Hi everyone, welcome to S competitive exams library. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ నాగమణిరావు అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి మాట్లాడుకుందామండి. మరి ఏంటి సార్ అంటే tet అలాగే డిఎస్సిపై స్పష్టత ఇవ్వాలి, అలాగే డీటెయిల్డ్ షెడ్యూల్ను ప్రకటించాలి అని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ అంటూ మనకు సో ప్రభాత వార్తలో మనకు ముద్రించడం అయితే జరిగిందండి. మరి దానికి సంబంధించిన ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి ఇక్కడ రాష్ట్రంలో నిర్వహించనున్నటువంటి tet అలాగే డిఎస్సి పరీక్షల షెడ్యూల్పై మరి స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం సో డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. మరి tet పరీక్షలను మే 20వ తేదీ నుంచి జూన్ వరకు, అలాగే డిఎస్సి పరీక్షలను జూలై 17 నుంచి 31 వరకు నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రకటించి నెల రోజులు గడిచిపోయినప్పటికీ ఇంకా దానికి సంబంధించి పూర్తి స్థాయి షెడ్యూల్ మాత్రం ఇవ్వడం లేదు అని ఇక్కడ మరి రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందండి. మరి tet పేపర్ 1 అలాగే పేపర్ 2 పరీక్షల షెడ్యూల్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. అంటే సార్ ఇక్కడ డేట్స్ ఇచ్చారు కదా, అంటే పరీక్షల షెడ్యూల్ అంటే మరి ఏ రోజుల్లో ఏ ఎగ్జామ్స్ ఉంటుంది, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు సంబంధించి మరి ఏ రోజు ఏ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఏ రోజు ఎగ్జామ్స్ ఉంటాయి, మరి ఇలాంటి పూర్తి షెడ్యూల్ను ప్రకటించాలనేది ఇక్కడ కోరడం అయితే జరిగిందండి. మరి అలాగే పరీక్షల నిర్వహణకు 15 రోజులు కాకుండా జస్ట్ వారం రోజుల్లోనే పూర్తి చేయాలని, అదేవిధంగానే మరి ఇక్కడ డిఎస్సికి పరిశీలించుకుంటే సబ్జెక్టు వారీగా పరీక్షల షెడ్యూల్ను జారీ చేయాలని డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. మరి టెట్లో డిఎస్సిలో రెండింటిలో కూడా నార్మలైజేషన్ ఉండకుండా పరీక్షలు నిర్వహించాలని, లేదంటే ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాకుండా అంటే ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్ విధానంలో ఎగ్జామ్ నిర్వహించాలని ఇక్కడ సో ఈ విషయాన్ని పరిశీలించాలని కోరడం అయితే జరిగిందండి. ఎందుకు సార్ ఇక్కడ అంటే మరి ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ నిర్వహించడం వల్ల ఒక్కొక్క రోజులో ఒక్కొక్క విధంగా క్వశ్చన్ పేపర్ రావడం వల్ల సో కొంతమంది కఠినంగా రావచ్చు, కొంతమందికి సులభంగా రావచ్చు. మరి ఇటువంటి లోపాలన్నీ కూడా ఉంటాయనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఆఫ్లైన్ ఎగ్జామ్ నిర్వహించే విధంగా ఒకసారి పరిశీలించండి అనేసి ఇక్కడ ఈ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి మనకు సో పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇంకా రాలేదండి. మరి tet కానీ డిఎస్సి కానీ పూర్తి స్థాయి ప్రణాళిక అయితే ఇంకా రాలేదు కాబట్టి సో వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.